హలో అండి, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో వచ్చేసి చెరుకు నాటేసుకుందామండి మనము. యాక్చువల్గా మనము సంక్రాంతికి గేటుకు అటు ఇటు పెట్టుకోవడానికి పెద్ద పెద్ద రెండు చెరుకు గడలు తీసుకొచ్చాము. సో అసలు చెరుకు ఎలా నాటేస్తారు అని మనము పొలము నేను ఫార్మింగ్ చేయాలి అన్నప్పుడు చూసిన వీడియోలో ఆ వీడియో కూడా ఒకటనమాట. నాకు ఇంకా చెరుకు నెక్స్ట్ డే తీసేసేటప్పుడు అవును కదా చెరుకు కూడా నాటేసుకుంటే ఇంట్లో తినడానికి సరిపోతుంది కదా అనిపించింది అనమాట. సరే ఒక ట్రైల్ వేద్దాము అనేసి ఇంకా చెరుకునైతే ఇలాగ కనుపులు ఉండేలాగా ముక్కలుగా కట్ చేసేసామన్నమాట. అయితే నాకు ఈ చెరుకు చూస్తే ఎప్పుడు ఒక స్టోరీ గుర్తొస్తుందండి. మా ఇంటి పక్కనే మా నైబర్స్ నారమ్మమ్మ అని ఉండేవాళ్ళు అనమాట. మాకు పాలు పోస్తారని చెప్పాను కదా, ఆ అమ్మమ్మ వాళ్ళు చెరుకు పండించేవాళ్ళు. మాకు హాలిడేస్ వచ్చినప్పుడల్లా ఆ అమ్మమ్మ వాళ్ళ తోటకెళ్ళి ఫుల్గా చిన్నప్పుడు చెరుకు తినేవాళ్ళము. వాళ్ళ తోటకి త్రీ ఫోర్ కిలోమీటర్స్ నడిచి వెళ్ళాలి. అలానే వెళ్ళి చెరుకు గట్ల మీద చెరుకు తినేసి వచ్చేవాళ్ళం అనమాట. మేము, ఆ అమ్మమ్మ వాళ్ళ అమ్మాయి పద్మక్క అలాగా. సో నాకు చెరుకు ఎప్పుడు చూసినా అదే మెమరీ గుర్తొస్తుందండి. సో ఇక్కడైతే నేను చెరుకు నాటేయడానికి ముందుగా వాటర్ పెట్టి సాయిల్ని ప్రిపేర్ చేశానండి. జస్ట్ వాటిని ఏం లేదు, కొద్దిగా అది పట్టే వరకు ఒకటి తవ్వేసుకోవాలి. తవ్వేసేసుకొని మనం చెరుకుని పెట్టేసి మట్టితో కప్పేస్తే సరిపోతుంది. అన్నీ అలానే పెట్టేశానండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.